మూడుముళ్ల బంధం episode 883. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పెళ్లి మండపంలో విరాజ్ కూర్చుని ఉంటే పంతులు గారు విరాజ్ చేత పూజ చేయిస్తూ ఉంటారు. మరో పక్కన లేడీస్ అందరూ కలిసి వసుని పెళ్లికి రెడీ చేస్తూ ఉంటారు. గ్రీన్ కలర్ పట్టు చీరలో కుందనపు బొమ్మలాగా ఉన్న వసుని చూసి జయా గారు నవ్వుతూ నాదిష్టే తగిలేటట్టుంది వసు అని అంటుంటే వసు చిన్నగా సిగ్గుపడుతుంది. తర్వాత వసు జయా గారి వైపు చూసి అంకుల్ ఎక్కడున్నారా ఆంటీ అని అడుగుతుంటే ఇంతలో నీరజ మాట్లాడుతూ మీ అంకుల్ పెళ్లి మండపంలోనే ఉన్నారు, ఎలాగో ఇప్పుడు విరాజ్ సార్ కాళ్ళు కడగాలి కదా అని అంటుంటే వసు చిన్నగా నవ్వుతుంది. ఇక్కడ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే వసుకి మదర్ లేకపోవడం వలన ధర్మేంద్ర విరాజ్కి కాళ్ళు కడగడం కుదరదు కాబట్టి వసుకి తల్లిదండ్రుల స్థానంలో జయా గారు మరియు శ్రీనివాస్ గారు ఉంటారు. విరాజ్ పంతులు గారిని అడగడంతో కాళ్ళు కడగటానికి తప్పకుండా తల్లిదండ్రులు ఇద్దరు ఉండాలి అని, ఒకవేళ ఇద్దరిలో ఎవరో ఒకరు లేని పక్షంలో తల్లి తండ్రి వరుస అయ్యేవాళ్ళు ఎవరైనా కాళ్ళు కడగొచ్చు అని చెప్పడంతో జయా గారు వసుని చిన్నప్పటి నుండి నీరజతో కలిసి పెంచడం వలన తను తన భర్త ఇద్దరు కలిసి వసుకి తల్లిదండ్రుల స్థానంలో ఉంటామని చెప్తారు. ఇంకా దానికి విరాజ్ వసు ఇద్దరు కూడా అంగీకరిస్తారు. సో ఇప్పుడు వసు పెళ్లిలో వసు ఫ్రెండ్ అయిన నీరజ వాళ్ళ తల్లి తండ్రి జయా గారు శ్రీనివాస్ గారు ఇద్దరు కూడా వసుకి తల్లిదండ్రుల స్థానంలో ఉండి విరాజ్ కాలు కడుగుతారనమాట. ఇంకా పంతులు గారు విరాజ్తో పూజ చేయించిన తర్వాత పెళ్లి కూతురిని పెళ్లి మండపానికి తీసుకురమ్మని చెప్పగానే విరాజ్ వెంటనే వసు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రాజేశ్వరి గారు, జయా గారు, సావిత్రి గారు ఇలా అందరూ కలిసి వసుని పెళ్లి మండపంలోకి తీసుకుని వస్తారు. వసుని చూడగానే విరాజ్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. ఇంతకాలం తను ఏ మూమెంట్ కోసం అయితే ఎదురు చూశాడో ఇప్పుడు ఈ క్షణం అది తన కళ్ళ ముందు జరుగుతుంటే వసు వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతాడు. తన జీవితంలో ఈ రోజు ఎప్పటికీ మర్చిపోలేని రోజుగా మారిపోతుంది అని విరాజ్కి తెలుస్తుంటే ఆ టైంలో విరాజ్ ఫీలింగ్ అనేది వర్ణించలేనిదిగా ఉంటుంది. ఈ క్షణం నుండి తన లైఫ్లోకి తన అర్ధాంగిగా వసు వస్తుంది అన్న ఊహ కూడా విరాజ్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే మరోపక్క వసుకి తను తాళి కట్టే సమయంలో తనే భావని అని చెప్పే సన్నివేశం, ఆ టైంలో వసు ఫీలింగ్ ఏంటో అని విరాజ్ ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి.
ఇలా విరాజ్ ఆలోచనలో ఉండగానే వసు వచ్చి విరాజ్ పక్కన కూర్చుంటుంది. వసుకి మాత్రం అదంతా ఒక కలలాగానే అనిపిస్తుంది. ఇంకా తను కలలో ఉన్నట్టుగానే అనిపిస్తుంటే తన ఎదురుగా చూడగానే స్టేజ్ కింద బంధువులతో, స్నేహితులతో, బిజినెస్ పర్సన్స్తో ఇలా గార్డెన్ అంతా నిండిపోయి ఉండటం, ఎటు చూసినా కోలాహలం అన్నీ వసు మనసుకి మరింత ఉత్సాహాన్ని కలిగిస్తుంటే నెమ్మదిగా తన చేతిని విరాజ్ చేతివేళ్లతో కలుపుతుంది. అప్పటి వరకు వసుని చూస్తూ ఏదో ఆలోచనలో ఉన్న విరాజ్ వసు తన చేతిని పట్టుకోగానే తన ఆలోచనల నుండి బయటకొచ్చి వసు వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తాడు. వసు కూడా విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుని, విజ్జు ఇది కల కాదు కదా అని నెమ్మదిగా అంటుంటే, కాదు వసు, ఇదంతా నిజం. ఇంకొన్ని నిమిషాల్లో నీకు నాకు నీ కోరిక మేరకు శాస్త్రోక్తంగా పెద్దల సమక్షంలో మన పెళ్లి జరగబోతుంది. నువ్వు నీ ఊహా ప్రపంచం నుండి బయటకొచ్చి నార్మల్ అవ్వు అని విరాజ్ చిన్నగా నవ్వుతుంటే వసు చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తుంది. బాబు, మీరు పెళ్ళైన తర్వాత ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు, ఇక్కడ మళ్ళీ పెళ్లి ముహూర్తం దాటిపోతుంది అని పంతులు గారు చెప్పగానే అందరూ వసు విరాజ్ వైపు చూసి చిన్నగా నవ్వుతుంటే విక్రమ్ విరాజ్ చెవి దగ్గర, బాబు విరాజ్, నీకు వసుతో మాట్లాడటానికి లైఫ్ లాంగ్ టైం ఉంది, కానీ ఇప్పుడు ఈ పెళ్లి కానీ అని నవ్వుతుంటే విరాజ్ విక్రమ్ వైపు చూసి, నీ పెళ్లి అయిపోయిందిగా అంతేలే అని నవ్వుతూ అంటాడు. ఇంకా పంతులు గారు విరాజ్ మరియు వసు ఇద్దరి చేత గౌరీ పూజ చేయించడం మొదలు పెడతారు. ధర్మేంద్ర పార్వతి గారి వైపు చూసి, అమ్మ నాకు చాలా సంతోషంగా ఉంది, ఈరోజు నా కూతురు పెళ్లి జరగబోతుంది. ఇంకొన్ని క్షణాల్లో నా మేనల్లుడు నా కూతురి మెడలో తాళి కట్టబోతున్నాడు. నిజంగా ఈ అద్భుతమైన సన్నివేశం చూడటం కోసము నేను ఇంకా ఇలా ఉన్నాను అని ధర్మేంద్ర కన్నీళ్లు పెట్టుకుంటుంటే పార్వతి గారు ధర్మేంద్ర చేతిని పట్టుకుని, ధర్మేంద్ర, ఈ టైంలో నువ్వు బాధపడడం కరెక్ట్ కాదు. అక్కడ జరిగేది నీ కూతురు పెళ్లి. తను తన భర్తతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకో. ఎలాగో నా మనవడు నా మనవరాల్ని చాలా బాగా చూసుకుంటాడనే నమ్మకం నాకుంది అని అనగానే, లేదమ్మా, నా అల్లుడు నా కూతురు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, వాళ్ళిద్దరికీ ఎవరి దిష్టి తగలకూడదు అని ధర్మేంద్ర పార్వతి గారితో అంటాడు. ఇంకా పూజారి గారు విరాజ్ వసు ఇద్దరి చేత గౌరీ పూజ చేయించిన అనంతరం రాజేశ్వరి గారి వైపు చూసి, అమ్మ, పెళ్లి కొడుకు తల్లిదండ్రులు వచ్చి పెళ్లి కొడుకు పక్కన కూర్చోండి. ఎవరైతే పెళ్లి కొడుకుకి కాళ్ళు కడుగుతారో వాళ్ళు వచ్చి అమ్మాయి పక్కన కూర్చోండి అని చెప్పగానే విరాజ్ పక్కన చంద్రమోహన్ గారు రాజేశ్వరి గారు కూర్చుంటే విరాజ్కి ఆపోజిట్ వసు కూర్చుంటే తనకి ఇరుపక్కల జయా గారు మరియు శ్రీనివాస్ గారు కూర్చుంటారు.
అది చూసిన ధర్మేంద్ర కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. తను తాగుడికి బానిస అవ్వకపోయి ఉండి ఉంటే ఇప్పటికీ తన భార్య తన పక్కనే ఉండేది అని, ఈరోజు తన అల్లుడి కాళ్లను కడగడానికి ఉండేది అని అనుకోగానే ధర్మేంద్రకి చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే మౌనంగా స్టేజ్ వైపుకి చూస్తూ ఉంటాడు. దేవ్, నవ్య ఇద్దరు కూడా విరాజ్ వసుకి మధ్యన క్లాత్ని పట్టుకోగానే విరాజ్ తన కాళ్ళని తన ఎదురుగా ఉన్న పళ్ళెంలో పెట్టగానే జయా గారు నవ్వుతూ శ్రీనివాస్ గారి వైపు చూడగానే శ్రీనివాస్ గారు కూడా వసుని చిన్నప్పటి నుండి తన కూతురుగానే భావించడం వలన అతను కూడా చాలా సంతోషంగా విరాజ్ కాళ్ళని కడుగుతారు. తర్వాత విరాజ్ వసు ఇద్దరి చేతులకి జీలకర్ర బెల్లం ఇచ్చి వధూవరులు ఇద్దరిని కూడా ఒకరి తలపై మరొకరిని పెట్టుకోమని చెప్పి భజంత్రీలు వాయించమని చెప్పగానే మేళతాళాలు ఒక పక్కన మోగుతూ ఉంటే ముహూర్తం టైంకి విరాజ్ వసు తలపై జీలకర్ర బెల్లం పెట్టగానే వసు కూడా ఎంతో సంతోషంగా విరాజ్ తలపై జీలకర్ర బెల్లం పెడుతుంది. ఇద్దరి మధ్యన ఉన్న తెరచాప తొలగగానే విరాజ్ వెంటనే వసు వైపు చూసి చిన్నగా I blink చేయగానే వసు విరాజ్ చేసిన పనికి చిన్నగా సిగ్గుపడుతుంది. అలా ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్న సమయంలో బంధువులు, స్నేహితులు, విక్రమ్, వైష్ణవి ఇలా ప్రతి ఒక్కరు కూడా విరాజ్ వసుధారపై అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. వసు తన చిన్నప్పటి నుండి కన్నకల ఇప్పుడు నెరవేరుతుంటే వసు మనసు గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. విరాజ్ తనకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడో వసుకి అర్థమవుతుంటే ఎంతో ప్రేమగా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. తర్వాత విరాజ్ వసు ఇద్దరి చేత పంతులు గారు మళ్ళీ కొంచెం సేపు పూజ చేయించి ఇద్దరి చేతులకి కంకణాలు కట్టమని చెప్పగానే విరాజ్ వసు చేతికి కంకణం కట్టగానే వసు కూడా విరాజ్ చేతికి కంకణం కడుతుంది. తర్వాత ఇద్దరు కూడా గౌరీదేవికి నమస్కరిస్తారు. ఇలా విరాజ్ వసు పూజ చేస్తూనే విరాజ్ వసు చెవి దగ్గర, వసు నీకొకప్పుడు ఒక మాట ఇచ్చాను గుర్తుందా అని అంటుంటే వసుకి ఏమీ అర్థం కాక ఏ మాట విద్య అని చిన్నగా అడుగుతుంది. అదేంటి మర్చిపోయావా? ఒకరోజు నువ్వు నేను బీచ్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎవరి గురించో చెప్పి వాళ్ళని నీకు నాకు పెళ్లి జరిగే రోజున తీసుకురమ్మని చెప్పావు కదా అని అనగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ మా బావ ఎక్కడున్నాడో తెలిసిందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ, నీకు ఆ రోజే మాటిచ్చాను కదా వసు, మన పెళ్లి టైంకి నేను నీ మెడలో తాళి కట్టే సమయంలో నువ్వు నీ బావని చూస్తావు అని, మరి నేను ఇచ్చిన మాటని ఎప్పుడైనా తప్పానా అని విరాజ్ చిన్నగా అంటుంటే, అంటే బావ ఎక్కడున్నాడో తెలిసిందా విచ్చు? ఇప్పుడు బావ ఎక్కడున్నాడు? ఈ పెళ్లి మండపంలోనే ఉన్నాడా?
తనని నువ్వు ఇక్కడికి తీసుకొచ్చావా? ఇప్పుడు తను ఎలా ఉన్నాడు విజ్జు, బాగున్నాడా? తను నిన్ను ఎక్కడ కలిశాడు, ఎలా కనిపెట్టావు అని వసు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, వసు నీ ప్రశ్నలు ఆపుతావా ఇంకా? మీ బావ ఇక్కడే పెళ్లి మండపంలోనే ఉన్నాడు, ఓకేనా, తను బాగున్నాడు అని చెప్పగానే వసు వెంటనే పెళ్లి మండపం మొత్తం చూస్తూ ఉంటుంది. ఎక్కడ విజ్జు, నాకు ఎవరూ కనిపించడం లేదు, ప్లీజ్ బావ ఎలా ఉంటాడో చెప్పు, నేను తనని చూడాలి ప్లీజ్ విజ్జు అని అంటుంటే వసు నీకు ఏం చెప్పాను, నేను నీ మెడలో తాళి కట్టేటప్పుడు నీకు నీ బావ ఎవరో చెప్తాను అని చెప్పాను కదా, కొంచెం వెయిట్ చెయ్యని విరాజ్ అంటుంటే అమ్మో నా వల్ల కాదు, ప్లీజ్ విజ్జు త్వరగా చెప్పు అని వసు మొత్తం చుట్టూ చూస్తూ అడుగుతుంటే పంతులు గారు విరాజ్ వైపు చూస్తూ బాబు మాంగళ్యధారణ కానివ్వు అని చెప్పగానే విరాజ్ పంతులు గారి చేతిలో ఉన్న తాళిని తన చేతిలోకి తీసుకుని పైకి లేవగానే వసుకి ఒక పక్కన విరాజ్ తన మెడలో తాళి కడుతున్నాడన్న ఆనందం, మరో పక్కన ఇంతకాలం తర్వాత తన బావని చూస్తున్నానన్న సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. వెనుక ఉన్న లేడీస్ అందరూ వసు జడని పైకెత్తగానే విరాజ్ కిందకి వంగి వసు మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. వసు విరాజ్ కట్టే తాళిని తన అరచేతుల్లోకి తీసుకుని దానివైపు ఎంతో ఆనందంగా చూస్తూ తల పైకెత్తి విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ ఒకసారి వసు వైపు చూసి వసు మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే విజ్జు త్వరగా చెప్పు మా బావ ఎక్కడా అని అంటుంటే నీ మెడలో తాళి కడుతున్నాడు కదా, నీకు కనిపించడం లేదా అని విరాజ్ అనగానే వాటని కొంచెం గట్టిగా అంటుంది వసుధార. వసు నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదు. కొన్ని క్షణాలు అలాగే షాక్లో ఉండిపోతుంటే విరాజ్ వసు వీపుపై తన మునివేళ్లతో చిన్నగా గిచ్చగానే వసు నార్మల్ అయ్యి విరాజ్ వైపు చూస్తూ, విజ్జు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను మా బావ గురించి అడుగుతుంటే నువ్వేంటి నీ మెడలో తాళి కడుతున్నాడు కదా కనిపించడం లేదని అంటావేంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని వసు తడబడుతూ అంటుంటే విరాజ్ వసు మెడలో మూడు ముళ్ళు వెయ్యగానే బాబోయ్ కుంకుమని అమ్మాయి పాపిట్లో పెట్టమని పంతులు గారు చెప్పగానే విరాజ్ కుంకుమ తీసి వసు పాపిట్లో పెట్టగానే వసు ఒక క్షణం పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. తర్వాత విరాజ్ వసు పక్కన కూర్చోగానే అందరూ లేచి నుంచుని విరాజ్ వసుపై అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. వసు విరాజ్ వైపు చూస్తూ, విజ్జు నేను అడుగుతుంది నిన్నే, మా బావ ఎక్కడా? నువ్వు నా మెడలో తాళి కట్టేటప్పుడు మా బావ ఎవరో చెప్తాను అన్నావు కదా, చెప్పు అని అంటుంటే నీకింకా అర్థం కాలేదా అని విరాజ్ చిన్నగా నవ్వుతుంటే వసు అనుమానంగా విరాజ్ వైపు చూస్తూ విరాజ్ అన్న మాటలు నెమ్మదిగా గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది.
నీ మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడు, నీకు కనిపించడం లేదా అన్న మాట వసుకి గుర్తుకు రాగానే వసు ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తూ, అంటే మా బావవి నువ్వా అని వసు షాక్గా అడుగుతుంటే విరాజ్ అవును అని చెప్పగానే వాట్ అని గట్టిగా అరుస్తుంది వసు. వసు అరుపుకి వసు పక్కనే ఉన్న విక్రమ్, వైష్ణవి, వంశీ, తన్వి, సంతోష్ అందరూ కూడా ఏమీ అర్థం కాక వసు వైపు చూస్తూ ఉంటారు. రాజేశ్వరి గారు, సావిత్రి గారు, జయ గారు అందరూ కంగారుగా వసు వైపు చూస్తూ ఏమైందమ్మా, ఎందుకు అంత గట్టిగా అరిచావు, ఏం జరిగింది అని అంటుంటే వసు నోట్ల నుండి ఒక్క మాట కూడా రాదు. వసు ఆలోచనలన్నీ కూడా విరాజ్ని చూసిన మొదటి రోజుకి వెళ్ళిపోతాయి. వసు విరాజ్ని చూడకముందే తన హార్ట్ స్పీడుగా కొట్టుకోవడం, తర్వాత విరాజ్ని చూడటం, విరాజ్ని చూసిన తర్వాత చాలాసేపు విరాజ్ వైపే రెప్పవేయకుండా అలాగే చూస్తూ ఉండిపోవడం, తను తన క్యాబిన్కి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి క్షణం విరాజ్ తనకి గుర్తుకు రావడం, విరాజ్ ఆలోచనలతో తను సతమతమవడం, తర్వాత విరాజ్ నైటు తన ఇంటికి రావడం, ఆ రోజు ఏం జరిగిందో వసుకి నెమ్మదిగా గుర్తుకొస్తుంటే పార్వతి గారు విరాజ్కి వసుకి తల్లిదండ్రుల గురించి తన డీటెయిల్స్ మొత్తం చెప్పడం గుర్తుకొచ్చి, అంటే ఆ రోజు అమ్మమ్మ విజ్జుకి మా పేరెంట్స్ గురించి అలాగే అత్తయ్య గురించి చెప్పింది, అంటే ఆ రోజే విజ్జుకి నేను తన మరదల్ని అవుతానని తెలిసిందా, అందుకే ఆ రోజు విజ్జు వెళ్ళేవాడలా ఆగి నన్ను హక్ చేసుకున్నాడు, అందుకేనా నెక్స్ట్ డేనే అమ్మమ్మకి హార్ట్ ఆపరేషన్ చేయించడం, మా ఇద్దరి కోసం కొత్తగా ఫ్లాట్ని తీసుకున్నాడు, అందుకేనా నేను ఏం చేసినా కూడా ఎప్పుడు కూడా చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాడు అని వసుకి జరిగిందంతా గుర్తుకొస్తుంటే విరాజ్ అన్న మాటలు కూడా వసుకి నెమ్మదిగా గుర్తుకొస్తూ ఉంటాయి. ఒకే ఒక్క కారణం చేత నేను నిన్ను ఏమీ అనలేకపోతున్నాను, నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఈ పాటికి నా చేతిలో ట్రీట్మెంటు వేరే విధంగా ఉండేది అన్న విరాజ్ మాటలు గుర్తుకు రాగానే, అంటే నేను తనకి మరదల్ని అవుతానని విజ్జు చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడా, అందుకేనా వైష్ణవి అక్క తర్వాత ఏ అమ్మాయిని కూడా తన దగ్గరికి రానివ్వని విజ్జు నేను తనకి మరదల్ని అవుతానన్న ఒకే ఒక కారణంతో నేను ఏం చేసినా కూడా నా గురించి అమ్మమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకుంటూ ఉండేవాడు, అంటే విజ్జు నాకు బావవుతాడా అని వసు అలాగే ఆలోచనలో ఉండిపోతుంది. వసు నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి అందరూ వసు వైపు టెన్షన్గా చూస్తూ ఉంటారు. మరి ఇప్పుడు వసు ఫీలింగ్స్ ఏంటి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్టోరీ ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అందరూ అడిగారు కదా విరాజ్ వసు మ్యారేజ్ లైఫ్ చూడాలి అని, ఇప్పటి నుండి విరాజ్ వసు మ్యారేజ్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. Thank you very much.